ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది. రాజకీయ నాయకుడు అంటే అధికారంలోకి వచ్చి ఏదో చేతులు దులిపేసుకొని పోవడు కాదు, పబ్లిక్లల్లో ఒక బ్రాండ్ను క్రియేట్ చేసుకోవాలి. రాజశేఖర్ రెడ్డి అంటే కొన్ని బ్రాండ్లు కనబడతాయి, ఎన్టీ రామారావు పెద్ద ఆయన అంటే కొన్ని బ్రాండ్లు కనబడతాయి. అట్లనే నాకు సుతం ఇది ఒక బ్రాండ్ అని చెప్పి తెలంగాణ సీఎం Revanth Reddy సారు కరాఖండిగా మైకుల ముందర చెప్పిండు. మరి ఎందుకోసానికి చెప్పిండు, ఏమిటి కోసానికి చెప్పిండు, ఏ సందర్భంలో చెప్పిండో పురాగా తెలవాలి కదా. ఆర్త తెచ్చిన చూడుండ్రి. తెలంగాణలో పోలీసులకు యంగ్ ఇండియా స్కూల్ అత్యంత ముఖ్యమైనదని చెప్పి ఎవరన్నారో ఎరికైనా మన సీఎం Revanth Reddy సార్ చెప్పిండయ్యా. ఎన్నికల మేనిఫెస్టోలోనే పోలీస్ స్కూల్ అంశాన్ని పొందుపరచాలని కూడా చెప్పుకుంటా వచ్చిండు. ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ అనేది నా బ్రాండ్ అని కూడా చెప్పుకుంటా వచ్చిండు అయ్యా. సైనిక్ స్కూల్కు ధీటుగా పోలీస్ స్కూల్ను కూడా తీర్చిదిద్దాలని చెప్పి కూడా క్లియర్ కట్గా చెప్పుకుంటా వచ్చిండు. ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఈయనైతే అట్టు. రంగారెడ్డి జిల్లా మంచిరేవుల యంగ్ ఇండియా పోలీసు స్కూల్ను స్టార్ట్ చేసిండు Revanth Reddy సారు, అంటే ఓపెనింగ్ చేసిండు అన్నట్టు. ఇక ఈ సందర్భంగా Revanth Reddy సారు మాట్లాడుకుంటా, పోలీసు శాఖ మీద మాకు స్పష్టమైనటువంటి ఆలోచన ఉన్నది. దేశంలో ఉన్న గొప్ప వర్సిటీలు నెహ్రూ స్థాపించినయే. అధికారంలోకి వచ్చి పదహారు నెలలైనా బ్రాండ్ ఎందుకు సృష్టించుకోలేదని చెప్పి నన్ను కొందరు అడుగుతున్నారు. యంగ్ ఇండియాల చదువు ఉపాధే నా బ్రాండు. దేశానికే దార్శనికుడు P V Narasimha Rao. Young India skills యూనివర్సిటీని స్థాపన చేసినాం. దేశ భవిష్యత్తు తరగతి గదిలో ఉన్నది. కేజీ టు పీజీ వరకు నిధుల విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్కు దగ్గర దగ్గర వంద కోట్లతోని కార్పస్ ఫండ్ను సమకూర్చుకోవాలి. నిధుల విషయాలలో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. ముఖ్యమంత్రులలో ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుందని చెప్పుకుంటా వచ్చిండు మన సీఎం Revanth Reddy సారు. రెండు రూపాయల కిలో బియ్యంతో ఎన్టీఆర్ సారు ప్రతి పేదవాడి మనసులో స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆరోగ్యశ్రీ జలయజ్ఞం అంటే వైఎస్ఆర్ గుర్తుకు వస్తారు. కొందరు ఉద్యమ నేతలం తెలంగాణ ప్రజాతలమని అనుకుంటున్నారు అని ఇండైరెక్ట్ గా కేసీఆర్ సార్కు కౌంటర్ ఇచ్చినట్టే కనపడ్డది. ఈ ముచ్చటిన్న అక్కడ ఉన్నోళ్ళు ఒక్కసారిగా నోరెళ్ళబెట్టేంత పనైంది. ఇక యంగ్ ఇండియా స్కూలు నా బ్రాండు. ఆనంద్ మహీంద్రాను యూనివర్సిటీకి చైర్ పర్సన్ గా నియమించుకున్నాం. ఇవాళ యూనివర్సిటీలో చేరిన ప్రతి విద్యార్థికి ఉద్యోగ భద్రత ఉన్నది. ఎన్నికల మేనిఫెస్టోలోనే పోలీస్ స్కూల్ అంశాన్ని పొందు వరిసినాం. పోలీస్ స్కూల్ ముచ్చట్ల రాజకీయం లేదు. వచ్చే ఒలింపిక్స్ లక్ష్యంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ అకాడమీని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం చేయబోతున్నాం. ప్రాథమిక స్థాయిలోనే ప్రభుత్వ పాఠశాలలల్లో విద్యార్థులను చేర్చుకోకపోవడంతో విద్యార్థుల సంఖ్య నిమ్మతిమ్మతంగా తగ్గుకుంటూ వస్తున్నది. ఒకటో తరగతి నుంచి ఉన్నత ప్రభుత్వ స్కూళ్ళ విధానంలో కూడా మార్పులను తీసుకొచ్చి ప్రీ స్కూల్ విధానాన్ని తీసుకురావాలని చెప్పి సర్కారు నిర్ణయం తీసుకున్నది. ఇందుకు కావాల్సిన నిధులను కూడా ప్రభుత్వం ఇయ్యనికే రెడీగా ఉన్నది అనుకుంటా గట్టి కామెంట్లు చేసిండు సీఎం Revanth Reddy సారు. ఏదేమైనా Revanth Reddy సారు గట్టిగానే మాట్లాడిండు, కానీ దీని మీద కొంచెం నెగిటివ్ గా వ్యతిరేకత మాటలు కూడా గట్టిగానే వినబడుతున్నాయి. మరి వాటిని ఎట్లా ఓవర్కమ్ చేస్తాడో, వాళ్ళకెట్లా ధీటుగా కౌంటర్ గా సమాధానాలు చెప్తాడో ఈ Revanth Reddy సార్ అనే ఆలోచన కూడా చాలా మందిలో గట్టిగానే వినబడుతున్న ముచ్చటయ్యా.